అంతా మంచి జరుగుతుంది. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. ఈ మాట బైబిల్లో మీరు నాకు కీడు చేయాలి అనుకున్నారు, కానీ అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. ఈ మాట ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనంలో వ్రాయబడి ఉంది. ఒకానొక సమయంలో ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారు బొటన వేలు తెగి కింద పడింది. అది చూసిన మంత్రి అంతా మన మంచికే జరిగింది అన్నాడు. రాజు మంత్రి మీద కోపం వచ్చి మంత్రిని చెరసాల్లో వేయించాడు. కొద్ది రోజుల తర్వాత రాజు ఒంటరిగా అరణ్యంలో వేటకి వెళ్ళాడు. ఒక్కడే ఉన్నాడు కదా, అటు ఇటు తిరుగుతూ దారి తప్పిపోయాడు. అడవి మనుషులు రాజును బంధించి వాళ్ళ గూడెంకి తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు అంటున్నారు, నిన్ను మా దేవతకు బలి ఇవ్వబోతున్నాము, నీ రెండు చేతులు జోడించి మా దేవతకు మొక్కు అని రాజుని ఆజ్ఞాపించారు. రాజు భయంతో చేసేదేమి లేక రెండు చేతులు జోడించి దేవతకు మొక్కాడు. వారిలో ఒకడు జోడించిన రెండు చేతులను చూసి, ఇతని చేతికి ఒక వ్రేలు లేదు, అయితే అవయవలోపం ఉన్నవాణ్ణి మన దేవత గనక బలిస్తే దేవతకి కోపం వస్తుంది అని రాజుని బలివ్వకుండా విడిచిపెట్టేశారు. రాజు ఎంతో సంతోషించాడు. బ్రతుకు జీవుడా దేవుడా అనుకుంటూ ఇంటి ముఖం పట్టి ఎలాగల కోటకు చేరాడు. వెంటనే మంత్రిని చెరసాల నుంచి విడిపించి, మంత్రి, నీవన్నట్టుగానే నా బొటన వేలు తెగిపడటం నా మంచికే జరిగింది, నేను ప్రాణాలతో బయటపడ్డాను అని రాజు జరిగిందంతా చెప్పాడు. మంత్రి, ఈ కీడు నా మేలుకే జరిగింది అని అన్నాడు. రాజు కొంచెం అనుమానంగా, సరే ఇదంతా బాగానే ఉంది, కానీ అంతా మన మంచికే అన్నావు కదా, అవును నాకు మంచే జరిగింది, నిన్ను జైల్లో వేయించాను కదా, నీకు మేలు ఎలా జరిగింది అన్నాడు. అందుకు మంత్రి, ఓ రాజా, నేను గనక నీతో వేటకు వచ్చినట్లయితే నిన్ను విడిచిపెట్టి నన్ను ఖచ్చితంగా దేవతకు బలిచ్చుండేవాళ్ళు, కనుక మీరు నన్ను చెరసాల్లో పెట్టించటం నాకు మేలే జరిగింది అన్నాడు మంత్రి. ఇలాగే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఒకవేళ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా భయపడకుండా దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే కనుక ఖచ్చితంగా ఆ కీడు మేలుగా మారిపోతుంది. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు కాబట్టి, ఆ దేవుడు మన కొరకు ప్రాణాలే ఇచ్చాడు కాబట్టి ఇటువంటి శ్రమల నుంచి, కష్టాల నుంచి తప్పించడం ఆయనకి విషయమే కాదు. కాబట్టి దేవుని నమ్ముకొని అంతా మన మంచిగా జరిగిందని ముందుకు సాగుదాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.